మనకి ఈ ప్రకృతి వ్యవసాయానికి ముందుగా కావాల్సింది జీవామృతం అండి. మనం కూలోళ్ళని పెట్టి చేసి ఈ 1000 లీటర్లు చెట్టు చెట్టుకి పోసి ఇవన్నీ చేయాలంటే నాకు ప్రతిసారి 10 మంది కూలోళ్ళు పట్టేవారండి ఈ చేయడానికి. ఇది దానికి లేకోకుండా ఒక 1 HP motor పెట్టుకుని ఇలా చేస్తేనే 15 రోజులకు ఒకసారి ఇచ్చినా కానీ మనకి వ్యవసాయం సులువైందండి, చేయడానికి మనం ఎక్కించడానికి సులువుగా ఉంది. నాకు గ్రోత్ కూడా చాలా బాగుందండి. మాకు భూసారం కూడా చాలా బాగుందండి నాకు.
ప్రకృతి పద్ధతికి శ్రమే ఆధారం. కాస్త కష్టం చేసి జీవామృతాలు, కషాయాలు సిద్ధం చేసుకుంటే పెట్టుబడి అంతకంతకు తగ్గి మెరుగైన రాబడి సమకూరుతుంది. దీనికి అదనంగా నాణ్యమైన ఉత్పత్తులు లభ్యమవుతాయి. అయితే అధిక శాతం రైతులు శ్రమ చేయలేక ఈ పద్ధతిని అనుసరించేందుకు వెనుకంజ వేస్తున్నారు. దీన్ని అధిగమించేందుకు శ్రమ స్థానంలో యంత్రాలను అందుబాటులోకి తెచ్చారు తూర్పుగోదావరి జిల్లా రైతులు. దీన్ని ఆసరాగా చేసుకుని వందల ఎకరాల్లో వివిధ రకాలైన పంటలు సాగు చేసి స్థిరమైన ఆదాయం సాధిస్తున్నారు. రైతు బండి సురేష్ 5 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకున్న సొంత భూమితో పాటు 4 ఎకరాలు కౌలుకు తీసుకుని కొబ్బరి, కోకోతో పాటు ఇతర పంటలతో సేద్యం చేస్తున్నారు. ఈ క్రమంలో కూలీ ఖర్చులు లేకుండా జీవామృతాలు, కషాయాలను సిద్ధం చేసి ఈ పంటలకు వినియోగిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది కురుకూరు గ్రామం అండి, దేవరపల్లి మండలం, తూర్పుగోదావరి జిల్లా అండి. నేను గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ వ్యవసాయ రంగంలోకి రావడం జరిగిందండి. నేను ప్రకృతి వ్యవసాయంలోకి 5 సంవత్సరాల నుంచి వచ్చానండి. నేను కొబ్బరి, కోకో, అలాగే ఒక్క కూడా ఉందండి. ఒక్క కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి.
దీనిలో భాగంగా కోకో, కొబ్బరి పంట కాలంలో జీవామృతాలు, ద్రావణాలతో పాటు కషాయాలను సైతం వేల లీటర్లు అందించాల్సి వచ్చేది. వీటి తయారీకి సంబంధించి కూలీలకు ఎక్కువగా ఖర్చయ్యేది. ఇలా కూలీల ఖర్చు పెరగడం వల్ల దాని ప్రభావం రాబడిపై పడేది. ఈ ఖర్చును అధిగమించాలని రైతు సురేష్ భావించారు. కూలీల పనిని యంత్రాలతో పూర్తి చేసేందుకు నిర్ణయించారు. కరెంటు ఉన్న సమయంలో జీవామృతాలు, ద్రావణాలను కలిపే విధంగా ఏడియేటర్స్ ఏర్పాటు చేసుకున్నారు. వీటి ఆధారంగా జీవామృతాలు, కషాయాలను నిరంతరం కలపడం వల్ల 5 రోజులకే వినియోగానికి సిద్ధమవుతున్నాయి.
ఇప్పుడంటే డ్రిప్పులు అవి వచ్చినాయి కదండి, అప్పట్లో మాకు బోరు తళ్ళే ఉండి మేము ఏం చేసేవాళ్ళం అంటే తడి అయిపోయిన తర్వాత మాకు ఆ చెట్లు మొదలు అలా పోసుకునేవాళ్ళం ఒక లీటరు. మేము అలాగ చేయగా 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 డ్రిప్పు రావడంలో ఈ డ్రిప్ ద్వారాగా మనం మళ్ళీ ఎలా చేస్తే బాగుంటుందని మళ్ళీ మేము దాన్ని ఆలోచించుకునండి. ఇప్పుడు మళ్ళీ శాశ్వతంగా ఇలా ట్యాంక్ కట్టుకుని ఈ ట్యాంక్ దగ్గర మళ్ళీ ఒక మేము 1 HP motor ఒకటి తీసుకుని దీని నుంచి మళ్ళీ ట్రై చేసామండి. ఫస్ట్ అసలు మేము ఎలా ట్రై చేసుకుంటూ వస్తేనే కానీ మాకు ఎన్నో ఒకసారి రెండు సార్లు అని కాదండి, ఈ ఒక మోటార్ ద్వారాగా ఎక్కిద్దామని ఒక ప్లానింగ్లో మేము వెళ్ళామండి. కొద్ది ఇబ్బందులు పడ్డామండి. కానీ ఈరోజు ట్యాంక్ పెట్టి ఈ మోటార్ పెట్టేటప్పటికి మాకు ప్రతి మొక్కకు కూడా ప్రతి చెట్టు మొదలకే ప్రతి మొక్క ఏ మొక్క అయితే డ్రిప్ కారుతుందో ఆ ప్రతి దానికి కూడా పడటం, ప్రతి మొక్క కూడా చాలా బాగుందండి. ఒక చోట నేను వెళ్ళేటప్పుడు 7 రేట్స్ ఉన్నాయి. ఇది అంటే మనం చేపల తొట్టు ఉంటుంది కానీ తొట్టులో పెట్టుకుంటామండి ఎక్కువ, ఇది మనం పిల్లల్ని పెంచే కాడ. నేను ఒక చోటకి వెళ్ళేటప్పటికి ఒక ఇంటి దగ్గర తొట్టులో ఉంది. ఇది చూసేటప్పటికి ఏంటిది ఇది ఏంటని చెప్పి నేను అడిగానండి. అడిగేటప్పటికి ఇలాగ ఆక్సిజన్ ఇస్తుంది ఇది పరిస్థితి అని నాకు ఆలోచన వచ్చి ఏడియేటర్ ఒకటి తీసుకురావడం జరిగిందండి. దాన్ని బిగించిన తర్వాత మనం పొద్దున్నే దాన్ని అలా వైర్ అలా పెట్టేసి ఉంటే 3 ఫేస్ కరెంట్లో ఆన్ అవుద్దండి. అది 8 గంటలు కంటిన్యూ అలా కలుపుతుంటుందండి. అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటే సరిపోతుంది తప్పండి. మన కంటిన్యూ పొద్దున్న సాయంకాలం ఇక్కడికే రావాలి, మనం ఇది కలపాలనే టెన్షన్ లేదు. ఇది మట్టుకు మాకు చాలా బాగా ఉపయోగపడిందండి.
మరో అడుగు ముందుకేసిన రైతు సురేష్ వీటిని నేరుగా మొక్కలకు వేయకుండా డ్రిప్ ద్వారా నిరంతరం అందిస్తున్నారు. ఇదే కాకుండా వీటి తయారీకి వినియోగించే డ్రమ్ముల కొనుగోలు ఆర్థిక భారం కావడంతో పక్కాగా కుండీల నిర్మాణం చేపట్టారు. వీటి ఆధారంగా 15 రోజులకొకసారి ద్రవజీవామృతం, 3 నెలలకొకసారి ఘనజీవామృతం, నెలకోసారి మీనామృతం, పంచగవ్యతో పాటు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణాన్ని పంటలకు అందిస్తున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీ లేని సూత్రాలను పక్కాగా అమలు చేస్తున్నారు.
ఇప్పుడు నా దగ్గర ఇక్కడ 3 ఉన్నాయండి. ఒక 2 డ్రమ్ములు ఉన్నాయి, అలాగే జీవామృతం ట్యాంక్ ఒకటి ఉందండి. ఈ 3 ఎందుకున్నాయని అంటే నాకు నేను ఈరోజు ఇది ఎక్కిచ్చేస్తానండి. ఇది ఎక్కిచ్చేసిన వెంటనే మళ్ళీ మనకి 5 రోజులకి తయారవ్వాలండి. అందుకని ముందు ప్రిపరేషన్గా ఇంకో డ్రమ్ములు 2 డ్రమ్ములు ఎక్స్ట్రా పెట్టుకుని ఇప్పుడు ఇది తయారయ్యేటప్పటికి దీన్ని షిఫ్ట్ చేసుకోవడం, అది తయారయ్యేటప్పటికి దాన్ని మళ్ళీ ఇందులోకి షిఫ్ట్ చేసుకోవడం, మనకి గ్యాప్ లేకుండానండి. దేనికున్నా ఒకదానికి ఒకదానికి ఒక 5 రోజుల గ్యాప్లో నాకు మళ్ళీ ఇప్పుడు జీవామృతం రెడీగా ఉంటుందండి. అలాగే ఈ జీవామృతంతో పాటు గ్రోత్ ప్రమోటర్స్ కూడా ఇస్తానండి. చేప బెల్ల ద్రావణం, పంచగవ్య ఇస్తాను. అలాగే దీంట్లో ఒక్కో డ్రమ్ములో ఒక్కొక్కసారి ఇది ఒక్కో విధంగా తయారు చేయడం, మళ్ళీ డ్రమ్ములు మనకి ఇబ్బంది లేకోకుండా దీన్ని ఎక్కించడం కూడా జరుగుతుందండి.
వీటిని ఆధారంగా సాగు చేస్తున్న రైతు సురేష్ తక్కువ పెట్టుబడితో మెరుగైన రాబడి సాధిస్తున్నారు. అదేవిధంగా భూమి గుల్లబారి తేమ శాతం వృద్ధి చెందుతోంది. దీనికి అదనంగా ఎన్పిఎం షాపు నిర్వహిస్తూ జీవామృతాలు, కషాయాలతో పాటు ద్రావణాలను సిద్ధం చేసి అవసరమైన రైతులకు విక్రయించి లాభపడుతున్నారు.
నాకు ఎన్పిఎం షాప్ పెట్టానండి. నేను పెట్టి రైతులకి అన్ని అందుబాటులో బెల్లం కానీ, అలాగే మన జీవామృతం పెట్టుకునే డ్రమ్ములు, కషాయాలు, బయోకల్చర్స్ అన్నీ కూడా తయారు చేసి, ఏం చేయాలంటే మనం తయారు చేసుకోమని అంటే రైతు తయారు చేసుకునేలాగా లేడండి ఇప్పుడు ఉన్న. అయితే మనం ఇవన్నీ చేసి ఇస్తే మన దగ్గరకు వచ్చి రైతు తీసుకుంటాడో, అది చేస్తా కూడా ముందుకు వస్తాడో అనే ఆలోచనతోటి ఎన్పిఎం షాప్ కూడా పెట్టడం జరిగిందండి.
ఈ విధంగా తక్కువ పెట్టుబడి, కాస్త శ్రమతో మెరుగైన ఫలితం సాధిస్తున్న సురేష్ను తోటి రైతులు అనుసరిస్తున్నారు. ఈ రైతులంతా ఏడియేటర్స్తో పాటు పక్కా కుండీలను ఏర్పాటు చేసుకుని కూలీ ఖర్చుల భారం లేకుండా అదనపు ఆదాయం సాధిస్తున్నారు.
నేనేంటంటే నా మనసుతో ఏదో ఒకటి చెయ్యాలి, మనం వ్యవసాయం చేస్తున్నాం, మనం హానికరంగా లేకోకుండా చెయ్యాలి, మనకు హానికరం అవ్వకూడదు, భూమికి హానికరం అవ్వకూడదు. ఏంటి మనం ఏం చేస్తే ఏమవుద్దనే ఆలోచనతోటే నేను అడుగులేసానండి. ఈ కాన్సెప్ట్ వేసుకుని చెయ్యాలని చెప్పి చేశాను. నా ఊరి పొలానికి కానీ నేను గతంలో ఊరికి కూడా చేశానండి. ఇప్పుడు కొబ్బరి కోకు కూడా ఈ జీవామృతం చేస్తున్నాను. జీవామృతం వల్ల ఈ భూమికి మనం ఎంత అయితే మనం ఇది ఇస్తామో అంత గ్రోత్, అలాగే ప్రమోటర్స్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఎరువులు వాడిన దానికన్నా ఈ జీవామృతం వాడింది నాకు చాలా కూడా బాగుందని నేను గమనించానండి.